డాడీ డాడీ డాడీ
B B Daddy
అక్క నువ్వు మరి
Daddy B Daddy
నిన్ను తీసుకెళ్ళలే? కన్నయ్య డాడీ నిన్ను తీసుకెళ్ళలే బయటికి? అక్కను తీసుకెళ్ళిండా? ఎక్కడ పోయినారు?
Daddy
ఎక్కడ పోయినారు?
Daddy
చూడు, ఎక్కడ పోయినారు అక్క?
Daddy
B
Daddy
ఎక్కడ పోయినారు కన్నయ్య?
Huh?
Daddy తీసుకపోలే నిన్ను?
B
నువ్వు వెళ్తావా మరి? నువ్వు వెళ్తావా? బీ పోతావా? అక్క ఏది మరి? అక్క అక్క కూడా బీ పోయిందా?
B Daddy B
daddy be పోయినాడా?
Daddy
కావాలా? వెళ్తావా? నువ్వు బీ పోతావా? One
T
two
T
three high five.
I'm daddy Mom daddy
Daddy
Mom daddy
daddy B
Mom daddy
B పోయినాడా? నిన్ను తీసుకెళ్ళలే? అక్క కూడా బీ పోయినదా? అక్క కూడా బీ పోయినదా?
Mom daddy
daddy be పోయినడా?
Mom daddy Me
B నువ్వు వెళ్తావా?
Mommy
అక్క
Daddy
daddy వచ్చిండు. చూడు, రాలే? అవునా? బీ పోయినడా? నిన్ను తీసుకెళ్ళాలే? మరి తీసుకెళ్తాడు ఇప్పుడు వచ్చి. వెళ్తావా? ఏం కొనుక్కుంటావు షాప్లో? చాకీ ఏం కొనుక్కుంటావు? చాక్లెటా? ఎట్లది?
Daddy Daddy Daddy
ఎక్కడున్నా డాడీ? నిన్ను తీసుకెళ్ళలే? వెళ్తావా? అక్కతో వెళ్తావా? డాడీతో వెళ్తావా?
Daddy Mom Daddy
ఇంకెవరెవరు పేరు బి?
Daddy Daddy Daddy
ఇంకా అక్క. అక్క daddy ఒక్కటే పోయినారా? మరి అక్క ఏది?
B B Daddy
అక్క కూడా బీపోయిందా? అవునా? నువ్వు వెళ్తావా?
B Daddy
నిన్ను తీసుకెళ్ళలే? సరే వచ్చినాక వెళ్దులే, సరేనా?
B B B
okay, be పోతావా? సరే.
Daddy B.